కశ్మీర్ ఉగ్ర కుట్ర వెనుక పాకిస్తాన్ ఆర్మీ ఉందన్నారు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కప్పర ప్రసాద్. పాకిస్తాన్లో తినటానికి తిండి లేదు, కానీ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందని మండిపడ్డారు. పాకిస్తాన్ కు భారత్ తగిన బుద్ధి చెప్పాల్సిందే అంటూ ధ్వజమెత్తారు.
నేను కప్పర ప్రసాదరావు, నేను తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుని. కశ్మీర్లో ఏదైతే ఉగ్రవాద చర్యలు జరుగుతున్నాయో, గతంలో ఈ దేశం మీదనే దాడి అనే విధంగా ఉండేది. ఇప్పుడు జరిగినటువంటి చర్యల్ని గమనిస్తే స్పష్టంగా అర్థమవుతా ఉంది. పేరు అడిగి వాళ్ళ బట్టలు ఇప్పించి వాళ్ళను చూసి వీళ్ళు హిందువులను నిర్ధారించుకున్న తర్వాతనే కాల్చి చంపినటువంటి సంఘటన మనం గమనించినాం. ఇది ఉగ్రవాద చర్యల్లో చాలా తీవ్ర స్థాయికి చేరినటువంటి చర్యగా అర్థమవుతా ఉంది. దీన్ని చూసిన తర్వాత మన కేంద్ర ప్రభుత్వం కానీ మన గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు వెంటనే చర్యల్ని ప్రారంభించారు. ఆ దేశానికి సంబంధించి మన భారతదేశం నుంచి ఏవైతే నదీ జలాలు వెళ్తా ఉన్నాయో ఆ నదీ జలాల్ని నిలిపేస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం చాలా యుద్ధం కంటే కూడా పెద్దది ఈ నిర్ణయం. ఎందుకంటే మామూలుగా యుద్ధం బార్డర్లలో జరుగుతుంది, కానీ ఇది ఈ నదీ జలాలను నిలిపివేసేటువంటి నిర్ణయం యుద్ధం కంటే కూడా పెద్ద సంఘటన ఇది. దీనివల్ల పాకిస్తాన్ చాలా అల్లకల్లోలమయ్యేటువంటి అవకాశాలున్నాయి. వాళ్ళు దిగిరావడానికి అవకాశం ఉంది ఒకటి. రెండోది, దౌత్యపరమైనటువంటి చర్యలు కూడా తీసుకున్నారు. పాకిస్తాన్ దౌత్యాధికారిని కానీ లేకపోతే పాకిస్తాన్ పౌరులు కానీ పర్యాటకులు కానీ భారతదేశం నుంచి 2 రోజుల్లో వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. దాని తర్వాత ఈరోజు అఖిలపక్ష సమావేశం కూడా జరుగుతూ ఉన్నది ఢిల్లీలో. అఖిలపక్ష సమావేశంలో కూడా కొన్ని చర్యలు తీసుకుంటారు. మన ప్రతిపక్ష పార్టీలు ఏమంటే వాళ్ళ వాదనలను కూడా పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అట్లనే ఈరోజు రాజ్నాథ్ సింగ్ గారు మన గౌరవ రాష్ట్రపతిని కూడా కలిసిండ్రు. అమిత్ షా గారు కూడా గౌరవ రాష్ట్రపతి ద్వారా కొన్ని ఆదేశాలు వాళ్ళకి అంటే అనుమతులు లభించబోతా ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే మోదీ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున పాకిస్తాన్ దెబ్బకొట్టడానికి, ఉగ్రవాదానికి సరైనటువంటి జవాబు ఇవ్వడానికి చర్యలు తీసుకుంటున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది.